దక్షిణ భారతదేశంలో అతిపెద్ద మారథాన్ను విశాఖ జిల్లాలో నిర్వహించడం ఎంతో శుభపరిణామమని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. ఆదివారం ఉదయం ఆరు గంటలకు ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ నుండి five K, ten K, twenty one K, forty two K దూరం మారథాన్లను నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీంద్ర ప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద మారథాన్ మన జిల్లాలో నిర్వహించడం వల్ల టూరిజం అభివృద్ధికి ఎంతో అవకాశం ఉంటుందన్నారు. ఈస్టర్న్ నేవల్ కమాండ్ మరియు జిల్లా యంత్రాంగం సంయుక్తంగా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పదిహేను వేల మంది రిజిస్టర్ చేసుకుని పాల్గొనడం జరుగుతుందన్నారు. అంతేకాక మహిళలు పాల్గొనే మారథాన్, అదేవిధంగా దివ్యాంగ పిల్లలు పాల్గొనే మారథాన్ ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. మన దేశంతో పాటు సుమారు ఎనిమిది దేశాల నుండి రన్నర్స్ పాల్గొంటున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమం వల్ల విశాఖపట్నం టూరిజం ఫెసిలిటీస్, సముద్ర తీరం గురించి తెలియజెప్పే అవకాశం ఏర్పడుతుందన్నారు. ఈ సందర్భంగా Eastern Naval Command Rajesh Pendkar, Naval Chief of Staff Sameer, G V M C Commissioner Sampath కుమార్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యువతి యువకులు, క్రీడాకారులు, పిల్లలు, వృద్ధులు, నేవీ అధికారులు, పలు స్వచ్ఛంద సంస్థల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను జిల్లా కలెక్టర్ విశాఖపట్నం మాట్లాడుతున్నాను. ఈ దక్షిణ భారతంలోనే అతిపెద్ద marathon Eastern Naval Command Navy వాళ్ళు ఒక ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు పదిహేను వేల మంది దాకా రన్నర్స్ రిజిస్టర్ చేసుకొని పాల్గొనడం జరుగుతున్నది. నేవీ వాళ్ళ ఒక సహకారంతో five K, ten K, twenty one K, forty two K distance running ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతే కాకుండా ప్రత్యేకమైన మహిళలు పాల్గొనే marathon, children with special needs అంటే దివ్యాంగజన్ పిల్లలకు పాల్గొనే మ్యారథాన్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలాంటి చక్కటి కార్యక్రమం వల్ల విశాఖపట్నం యొక్క అభివృద్ధికి, అదేవిధంగా విశాఖపట్నం ఉన్న టూరిజాన్ని ప్రమోట్ చేయడానికి ఒక అవకాశం, సిటీలో ఉన్న అద్భుతమైన ఫెసిలిటీస్ని ప్రజలకు తీసుకువెళ్ళే విధంగా ఇండియన్ నేవీ మరియు జిల్లా యంత్రాంగం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా F O C N C Eastern Naval Command Shri Rajesh Pendharkar గారికి, అదేవిధంగా చీఫ్ ఆఫ్ స్టాఫ్ షమీర్ గారికి, జీవీఎంసీ కమిషనర్ సంపత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క చొరవతో, ప్లానింగ్తో ఇంత పెద్ద ఒక మ్యారథాన్ ఈవెంట్ ఈరోజు విశాఖపట్నంలో జరుగుతున్నది. మన దేశమే కాకుండా దాదాపు ఎనిమిది తొమ్మిది దేశాల నుంచి కూడా రన్నర్స్ పాల్గొంటున్నారు. ఒక మంచి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమం వల్ల ఇక్కడ ఉన్న మన విశాఖపట్నం నగరంలో ఉన్న టూరిజం ఫెసిలిటీస్, అదే విధంగా ఇంత అందమైన సముద్ర తీరం, ఇక్కడ ఉన్న సదుపాయాల గురించి కూడా ప్రపంచవ్యాప్తంగా మనము తెలియజేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన నేవీ అథారిటీస్కి మరోమారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.